పేద విద్యార్థిని మామిడి జ్ఞానేశ్వరి వైద్య సదుపాయానికి భీమడోలు మానసా స్కూల్ విద్యార్థులు రెండు లక్షల ఇరవై ఆరు వేల యాభై రూపాయల నగదును అందించి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు భీమడోలు మండలం పోలసానిపల్లికి చెందిన జ్ఞానేశ్వరి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కు వివరాలు కోరుతున్న సమాచారం మేరకు మానస విద్యార్థులు టీచర్లు ఆయాలు డ్రైవర్లు క్లీనర్ల నుండి విద్యార్థులు విరాళాలు రెండు లక్షల ఇరవై ఆరు వేల యాభై రూపాయలు సేకరించి ఆ డబ్బును జ్ఞానేశ్వరి చికిత్స పొందుతున్న హాస్పిటల్కు ట్రాన్స్ఫర్ చేసి వివరాలు కుటుంబ సభ్యులకు బుధవారం పాఠశాల వద్ద అందజేశారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ యలమర్తి రవీంద్ర కుమార్ విద్యార్థులు పాఠశాల సిబ్బందిని అభినందించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ యలమర్తి రవీంద్ర కుమార్ విద్యార్థులు పాఠశాల సిబ్బందిని అభినందించారు మిగిలిన ఆపరేషన్ అమౌంట్ అవసరం ఆ ఫండ్ అంతా కూడా ఇలా మీలాంటి పిల్లలు పెద్దవాళ్ళు మా కొలీగ్స్ తనతో పాటు ఏలూరులో తను చదువుతున్న స్కూల్ దగ్గర అలాగే మేము వర్క్ చేస్తున్న ఏరియాలో ఒక స్కూల్ దగ్గర మళ్ళీ హైయెస్ట్ అమౌంట్ మీ స్కూల్ నుంచినే వచ్చింది దానికి మేమందరం మీకు రుణపడి ఉంటాము సో మీ అందరికీ వన్స్ అగైన్ గాడ్ బ్లేస్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరికీ కూడా ప్రతి స్టూడెంట్కి ప్రతి టీచర్కి ప్రతి ఆయమ్మికి ప్రతి డ్రైవర్ ప్రతి ఇంజనీర్ ప్రతి నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా ఎవరైతే ఈ చారిటీలో హెల్ప్ చేశారో ఈ హెల్ప్ చేసి ఆ పాపకి మళ్ళీ లైఫ్ ఇచ్చారో అందరికీ కూడా దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి గాడ్ బ్లెస్ యూ వన్స్కేన్ థ్యాంక్ యూ